हाँ जी, वसीम आओ सामने आओ।
ప్రోటోకాల్ వీడియో
మైనస్ తీయాలి, తీయాలి, అమ్మాలి, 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 అమ్మాలి. Malkajgiri chicken shop association, Malkajgiri chicken shop association, Malkajgiri chicken shop association. అదే అమ్మాలి అమ్మాలంటే అదే కదా అన్న.
పెద్ద షాప్ అయినా ప్రతి షాప్.
మళ్ళీ ఒకసారి మాట్లాడదామన్న. పేపర్ రేటు బోర్డులో ఒకటి తీసిండు కానీ పేపర్ రేట్ అమ్ముతలేడు.
కానీ అందరికీ Malkajgiri chicken shop owners association పెట్టి ఆరు సంవత్సరాలు అయిపోయింది. ప్రతిసారి ఇదే అయింది. ఈడ షాప్ పడ్డాడు, ఆడ షాప్ పడ్డాడు, ఈడ షాప్ పడ్డాడు అని ఇట్లా మైనస్లు పెడుతారు. మైనస్లు పెట్టిన వదల చిన్న చిన్న షాపులు రెండు కోళ్ళు పది కోళ్ళు అమ్మేటోళ్ళు రోడ్డు మీద పడుతున్నారు. పెళ్ళం పిల్లలు ఉరి పెట్టుకొని వస్తుర్రు. వీళ్ళకి ఇంత మూలు కూడా పది సార్లు చెప్పినాం, మీరు రేట్ పెట్టకండి అంటే చెప్పండి కంప్లీట్ చేయండి అంటే మేము చెప్పినా కొద్దీ మళ్ళీ అదే అంటుర్రు, మళ్ళీ అదే అంటారు. ఇప్పుడు పేపర్ రేట్ కంటే నలభై రూపాయలు మైనస్ ఇస్తారు. ఎట్లకెళ్ళి వస్తాయి? మిగిలేదే ఇరవై రూపాయలు పద్దెనిమిది రూపాయలు కిలోకి మిగులుతున్నది. అది కూడా సరిపోతలేదు జీతాలకు పనోళ్ళకి. పది మంది పనోళ్ళు పెడితే మేము ఒక్కొక్కరం చేసుకుని మాకే వెళ్తలేదు. ఇంతమంది పనులు పెట్టి ఇంతమంది ఎట్లా వెళ్తుంది? నలభై రూపాయలు మెగా ఆఫర్ అని పెట్టిండు. మరి అది ఏం కోళ్ళు, ఏం కాంటాలు, ఏం chicken, ఎందుకు ఇట్లా పెడుతున్నాడు? మేము పొద్దుగాల నుంచి వచ్చి ధర్నా చేస్తున్నాం. ఇక్కడ ఒక్కరు కూడా మాకు రెస్పాన్స్ రాలేదు. ఎందుకు ఇట్లా సతాయిస్తారు అని అడిగితే కూడా మాకు ఏం రెస్పాన్స్ వస్తలేదు. ఆడ తీయండి, ఈడ తీయండి, ఆడ తీయండి అని చెప్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? మరి ఇలా రేటు తక్కువ పెట్టి ఇది అందరి దృష్టికి పోవాలి. ఈ chicken షాపులు అందరూ ఖండించాలి. దీని పేపర్ రేట్లు ఖచ్చితంగా పెట్టాలని నేను భావిస్తున్నాను. ఉన్నాడు ఈయన కూడా నెంబరే నెంబర్ రెండు కూడా మళ్ళీ ఇట్లా సప్పు చేస్తున్నాడు. నెంబర్ రెండు ఇట్లా సప్పు చేస్తే రోజు పెనాల్టీ కూడా అని చెప్పినాము. అట్లాగే చేస్తున్నాడు. షాపులు పెట్టొద్దని ఏం లేదు. షాప్కు షాప్కు ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ అని పెట్టుకున్నాము. ఇలా షాప్ ఉంటే ఐదు వందల మీటర్ల అవతల షాప్ పెట్టాలని పెట్టుకున్నాము. అట్లా అనుకుంటే ఆయననే ఎక్కువ షాపులు ఉన్నాయి మొత్తం మల్కాయిలో. చిన్న చిన్న షాపులో కడుపులు పెడుతున్నాడు. మేము ఎట్లా బతకాలి ఇప్పుడు? మాకు ఇది పేపర్ రేటు పెట్టమంటే ఇట్లా నలభై రూపాయలు పెట్టి చూడండి మెగా ఆఫర్ అని ఎంత పెద్ద బోర్డులు పెట్టిండు. పేపర్ రేట్లు పెట్టుకోవాలి, షాప్కు షాప్కు డిస్టెన్స్ పాటించమని చెప్తున్నాము. మాకు ఇవన్నీ మైనస్లు తీస్తే తీసి పేపర్ రేటు పెట్టుకోవాలి. మాకు కావాల్సిన డిమాండ్ ఒకటే. చిన్న చిన్న షాపులు నాలుగు కోళ్ళు పది కోళ్ళు అమ్మ రోజు మీద ఆల్మోస్ట్ ఇంతకు ముందు ఉరి పెట్టుకొని చచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళ దిక్కెళ్ళి లేడీస్ వాళ్ళు ఉన్నారు. మొగ చచ్చిపోతే ఆడవాళ్ళు రెండు రెండు కోళ్ళు మూడు మూడు కోళ్ళు కొట్టుకొని అమ్ముతున్నాడు. ఇప్పుడు నా సిచ్యువేషన్ లో కిరాయిలు ఏం కడుతున్నాము, రెంట్ ఏం వెళ్తుంది, ఏం మిగులుతున్నాయి? ఇంత మరి ముప్పై రూపాయలు మార్జిన్ వచ్చింది, ముప్పై రూపాయలు తీసేసి ఇప్పుడు పదిహేను రూపాయలు మార్జిన్కి వచ్చింది.
ఆ మార్జిన్ కూడా మాకు సరిగానే మిగిలేదు. ఓసారి ఆ కోళ్ళు మిగిలితే అదే అయిపోతుంది, అలా రేట్ డౌన్ అయిపోతే ఆ మార్జిన్ కూడా మిగులుతలేదు. ఇప్పుడు ఇంత దన్లాడుతుంటే నేను నలభై రూపాయలు పెట్టి ఇట్లా మమ్మల్ని మోసం చేస్తున్నారు. మేము ఎంతవరకు కరెక్ట్? ఇది ఇమీడియట్లీ తీసేయాలని చెప్తున్నాం అందరికీ.
ఛానల్ వాళ్ళకి మాకు వచ్చి మేము ఏదైతే ధర్నా చేస్తున్నామో దానికి మీరు స్పందించిండ్రు, దానికి మీకు చాలా చాలా కృతజ్ఞతలు మాయి. ఇప్పుడు మా డిమాండ్ ఏంటంటే, మేమందరము చిన్నప్పటి నుంచి మా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల మేము ఈ పని ఎంచుకున్నాము. ఇది చేస్తేనే మా బతుకు తెరువు, మా ఫ్యామిలీ కానీ మేము కానీ దీని మీదే ఆధారపడి ఉన్నాము. అయితే ఇందులో పెద్ద పెద్ద కంపెనీస్ వచ్చి ఏవైతే కంపెనీస్ ఉన్నాయో వాళ్ళ దగ్గరే మేము కోళ్ళు కొంటాం. కోళ్ళు వాళ్ళే ప్లస్ ఇంకొకటి మేము అమ్మి వంద రూపాయలు రెండు వందల రూపాయలు chicken అమ్మి వాళ్ళకి సాయంత్రం కాగానే పదివేలు ఇరవై వేలు మేము వాళ్ళకి బిల్లులు పే చేయాలా. ఇది చూసుకొని మధ్య మధ్యలో వచ్చేసి చిన్న షాపుల అందరినీ కడుపు కొట్టాలని పెద్ద పెద్ద అవుట్లెట్లు పెట్టి ఇట్లా మైనస్ రేట్లు పెట్టి ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు. దీని గురించే మా ఒక బాధ, ఇంకా వేరేది ఏం లేదు. మేము పెట్టుకోండి, మీరు పెద్దోళ్ళు పెద్ద షాపులు పెట్టుకోండి, ఇంకేమైనా పెట్టుకోండి, కాకపోతే ప్రతి ఒక్క దానికి ఒక ఎంఆర్పి అనేది ఉంటుంది. ఆ ఎంఆర్పి అమ్ముతారు. ఒక chicken shop ఒకటే ఎందుకు మైనస్ ముప్పై మైనస్ నలభై రేట్లు ఆఫర్లు పెట్టారు? ఇవన్నీ దేని గురించి పెడతారు? ఆ మీరు పబ్లిక్ ఉన్నారు, అందరు కూడా కొంచెం గుర్తించండి. దీంట్లో కూడా ఉంటాయి, ఒక మెత్త టమాటా పది రూపాయల కిలో ఉంటే గట్టి టమాటా యాభై రూపాయల కిలో ఉంటది. దాంట్లో మీరు కొంచెం క్వాలిటీ కూడా చూడండి. మీ కస్టమర్లకి అందరికి కూడా చెప్తున్నాను, ఇట్లా మైనస్ పెట్టి పది రూపాయలు ఇరవై రూపాయలు అని చెప్పి మీరు కూడా పబ్లిక్ కూడా మోసపోకండి. చిన్న షాపులని గుర్తించండి. మీకు మాది చెప్పే ఇదే అన్న, ఇంకా వేరేది ఏం లేదు. మేము ఇంతమంది ఇలా పొద్దున్న నుంచి దుకాణాలు వదిలేసుకొని మా పనులు వదిలేసుకొని ఇక్కడికి వచ్చి కూర్చోవాలని కారణం ఏంటిది?
రేట్లు తీసేసి
మీకు ఏం అవసరం అన్నా? మీ గిరాక్ మీకుంటది, మా గిరాక్ మాకుంటది. మీ షాప్లో మళ్ళా ఇంకొకటి, ఇప్పుడు ఇంత పెద్ద పెద్ద అవుట్లెట్లు పెట్టినప్పుడు వాడు ఎవడైనా ఓనర్ కానీ వాళ్ళు వచ్చి ఒక కోడి పట్టినోడు కాదు, ఒక chicken కొట్టినోడు కాదు. మా షాప్లో మేమే కష్టపడుకుంటాం, మేమే అమ్ముకుంటాము. కూరగాయలను పెట్టుకొని ఎక్కడెక్కడి నుంచో కలకత్తా నుంచి బీహార్ నుంచి పిలిపించుకొని లేబర్లను పెట్టుకొని, ఆ అర్థమైందా, షేట్లు కార్లలో తిరుక్కుంటున్నారు. మేము అట్లా కాదు కదా, మేము పొద్దున్న లేచి మా షాప్ తెరుచుకోవాలా, మా పని మేము చేసుకోవాలా, చేసుకుంటేనే మా బతుకు తెరువు. మేము అందరం కలిసి ఇవాళ ఒక యాభై మంది ఈ మాటకు వచ్చినాము. ఇప్పుడు దాకా నడిచింది మంచిగానే, ఇప్పుడు ఏదో షాప్ పడుతుంది, ఇంకోలో షాప్ పడతారు. ఇప్పుడు షాపులు పడేది ఎవరి? మీ పెద్ద పెద్దలే. మా చిన్నోళ్ళు ఎవరు షాపులు పెడతారు? ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళ దాంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్కటే షాప్ ఉన్నది. ఇప్పుడు ఇక్కడ ఎక్కడైతే ధర్నా చేస్తామో, ఇక్కడ ఎక్కడైతే మాట్లాడుతున్నామో, ఈయనకు ఒక వంద షాపులు ఉన్నాయి. ఆ ఈయన మాత్రం వంద షాపులు పెట్టుకోవచ్చు.
ఆ ఎవరో చిన్న వాళ్ళు పెట్టుకుంటే వాళ్ళకు వచ్చి రేట్లు తక్కువ పెట్టి వాళ్ళందరూ వెళ్ళిపోవాలని చెప్పి ఆ ఇట్లా చేసుడు కరెక్ట్ కాదు కదా. మాది ఇదే ప్రాబ్లం అండి. ఉంటదా ఉండదా మనం చెప్పలేము. పబ్లిక్ అది గమనించాలా. ఇప్పుడు వాళ్ళ షాపుకి మా షాప్కి చాలా డిఫరెంట్ ఉంటది. మేము ఇచ్చే chicken అలాగుంటది. వాళ్ళేంది భయ్, మేము ఓనర్లము, వాళ్ళు ఎట్లా అడిగితే అట్లా ఇస్తాం. ఓనర్లు కూర్చొని ఉంటారా ఈడ? మన వాళ్ళు ఇస్తారు. వానికి ఏంది నెల జీతం వస్తే సరిపోతుంది. వాడు ఎట్లా కొట్టించింది సంబంధం లేదు. పబ్లిక్ ఏం కావాలా, పది రూపాయలు తక్కువ కావాలా. వాడు ఎట్లా chicken ఇచ్చిండు, వాళ్ళకి ఏం రోగాలు వస్తాయి, వాళ్ళకి ఏం ప్రాబ్లం వస్తుందో తెలియదు. ఆ ఇప్పుడు పాప అట్లాంటి సిచ్యువేషన్ వచ్చింది. మేము దాని గురించి ఇప్పుడు ఇక్కడ అందరం వచ్చినాము, చేస్తున్నాం.
అందరం వచ్చి ఫైట్ చేస్తున్నాం.